వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలే పార్టీకి విజయ సారథులు డిప్యూటీ సీఎం. రానున్న ఎన్నికల్లో నా కుమార్తె కృపలక్ష్మిని ఎమ్మెల్యేగా ఆదరించండి. వెదురుకుప్పం మండల నాయకులు, కార్యకర్తలతో బూత్ కమిటీ సమావేశం నిర్వహించిన డిప్యూటీ సీఎం. చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గ వెదురుకుప్పం మండల కేంద్రంలో మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలతో బూత్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కృపలక్ష్మి, పరిశీలకులు ఆనందరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం నారాయణస్వామి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే పార్టీ విజయానికి సారథులు అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పద్మనాభం రెడ్డి, జెడ్పీటీసీ సుకుమార్, ఎంపీపీ బండి నాగమణి, నియోజకవర్గ బూత్ కన్వీనర్ నారాయణ రెడ్డి, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బండి హేమసుందర్ రెడ్డి, మాజీ కన్వీనర్ ధనుంజయ్ రెడ్డి, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రామారావుని పంపిస్తానన్నాడు. మరి రామారావు పిల్లనిచ్చినాడు, మళ్ళీ తెలుగుదేశంలో చేరినాడు. మహానుభావుడు చేరి ఆ ఎన్టీ రామారావుని ఏ విధంగా వెన్నుపోటు పొడిచి ఆ ఎన్టీ రామ సావుకు కారకుడు ఒక్కతోని మీరు కూడా ఆలోచించాలి. అదేవిధంగా నేను తుదముట్టిస్తాను రాజశేఖర రెడ్డి నేను. అదేవిధంగా అతను ఆ మాటతోనే ఖచ్చితంగా ఆయనకి సావుకు కారకుడు కూడా చంద్రబాబు నాయుడు. మొన్న మాట్లాడాడు దున్నపోతంట, జగన్మోహన్ రెడ్డి ఒక దున్నపోతు, దున్నపోతుని రాళ్ళతో కొట్టండి, కట్టెలతో కొట్టండి అన్నప్పుడు దున్నపోతు స్వభావం కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. చెప్పిన ఒక గంట గంట వెంటనే ఆ యొక్క జగనానికి ప్రాణము తీయాలని ఒక ఆలోచనతో పెట్టి ఆ విధంగా చేసి దేవుడు ఉన్నాడు, మీ ఆశీర్వాదం ఉంది కాబట్టి జగనన్న బతికి బయటకు వచ్చాడు. ఎందుకంటే పేదరికం పోవాలని ఆ రోజు జాన్ ఎఫ్ కెన్నెడీ గారు పేదరికం బానిసత్వం పోవాలని ఆయన పోరాడితే ఆయన తుదముట్టించారు. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక కుల వ్యవస్థ, పార్టీ వ్యవస్థ ఉండకూడదు, కక్షలు కార్పణ్యాలు ద్వేషం ఉండకూడదు, అందరూ సమానం ఉండాలని ఆయన పేదవాళ్ళ గురించి తప్పిస్తే ఆయనకి సాగుకు ఈ రోజు జగనన్న పేదవాళ్ళ కోసం, పేదవాళ్ళ మారాలి, కులం లేదు, పార్టీ లేదు, మతం లేదని ఆయన చేస్తే ఆయన తుదముట్టేసే కార్యక్రమం ఈనాడు, జ్యోతి, TV5, Pawan Kalyan, Chandrababu Naidu. అదేవిధంగా కాంగ్రెస్ లో కూడా చంద్రబాబుతో ప్రతిఘటినారంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత నీచానికి దిగజారిపోయిందో ఒక్కప్పుడు మీరు కూడా ఆలోచించేసి నేను కోరుతున్నాను. కాబట్టి ప్రధానమంత్రి అయినటువంటి వాడే.